నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. భద్రాచలంలో రాముల వారి సన్నిధికి అతి దగ్గరలో గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమం ఉంది. చాలా మందికి తెలిసే ఉంటుంది, నేను ప్రత్యేకంగా ఇప్పుడు పరిచయం చేయక్కర్లేదు. కానీ ఇంకొంతమంది కొన్ని సందేహాలు అడుగుతున్నారండి. అక్కడ ముడుపులకు ప్రత్యేకం స్వామివారు. మన ఏదైనా కోరిక, ధర్మబద్ధంగా ఉండేటువంటి కోరిక కోరుకుని ముడుపు కడితే అనతి కాలంలోనే ఆ కోరిక నెరవేరుతుంది. అలా ఎంతోమంది భక్తులు స్వామి నిదర్శనాలు చూపించారని చెప్పారు. అయితే ఇక్కడ అడిగేటువంటి సందేహాలు ఏంటంటే, ముడుపు ఈ రోజునే ప్రత్యేకంగా కట్టాలా, వాటికంటూ ఏదైనా ముహూర్తం ఉందా, ఏమ అనుకుని రావాలి, ముందుగానే మేము ఇన్ఫర్మేషన్ అందించాలా, లేకపోతే అక్కడ ఇంకా ఇంకేం పూజలు చేస్తారు, ఇలా చాలా సందేహాలు అడుగుతూ ఉన్నారు. నేను సమాధానం చెప్పే కన్నా మన ముందున్నారు ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు, నృసింహ ఉపాసకులు. వారిని అడిగి ఆశ్రమంలో జరిగేటువంటి కార్యక్రమాలు ఏంటి, ముడుపుకి సంబంధించి మనకున్నటువంటి సందేహాలు కూడా నివృత్తి చేసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ముడుపులకు ప్రత్యేకం, కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారంగా ఉన్నారు స్వామివారు, కల్పవృక్ష నారసింహ స్వామివారు.
అవును,
ముడుపుల గురించే చాలా మంది సందేహాలు అడుగుతున్నారు. ఈ రోజునే రావాలండి, అమావాస్యకే రావాలా, ఆ రోజే కట్టాలా, మిగతా రోజులు మాకు ఇప్పుడు కుదరట్లేదు అమావాస్యకి రావడానికి, మరి పరిస్థితి ఏంటంటున్నారు.
మూడు వందల అరవై ఐదు రోజుల కాలం పాటు ఎప్పుడు వచ్చినా ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట దాకా, సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి ఎనిమిది దాకా ఎప్పుడైనా వచ్చి స్వామివారి సన్నిధిలో ఆర్తితోటి ధర్మబద్ధమైనటువంటి సంకల్పం ఏదైతే అక్కడ ఇచ్చేటువంటి, అంటే ఏదైతే మనం ముడుపు కట్టాలో ఆ సంకల్పం చెప్తే ఆ సంకల్పానికి సంబంధించినటువంటి ఒక మంత్రాన్ని ఇస్తారు. ఆ మంత్రాన్ని ఇచ్చిన తర్వాత అక్కడ గోశాలలోని, అంటే గోమహాలక్ష్మి అంటాం కదా మామూలు గోవుని, అలాగా గోవుకు సంబంధించినటువంటి సన్నిధిలోనే ప్రత్యేకంగా దీపారాధన చేయడం. ఆ దీపారాధన అనంతరం ఋత్విక్కులు అక్కడ ఉన్నటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో ఆ బ్రాహ్మణులతోటి సంకల్పం చెప్పించుకోవడం. ఆ సంకల్పం అయిన తర్వాత మనకి ఇచ్చినటువంటి మంత్రాన్ని చెప్పుకుంటూ తొమ్మిది కానీ పద్దెనిమిది కానీ ఇరవై ఏడు కానీ ముప్పై రెండు కానీ మనకు ఉన్నటువంటి సంఖ్యను బట్టి అక్కడ ప్రదక్షిణ చేయడం అనేటువంటిది ఉంటుంది. ఇది మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. అయితే చాలామందికి వచ్చేటువంటి డౌట్ ఏంటంటే అమావాస్య, పౌర్ణమి, మంగళవారం, త్రయోదశి, స్వాతి నక్షత్రం, ప్రదోషం ఇలాంటి రోజుల్లో కొన్ని వేల మంది వస్తున్నారు కదా అక్కడికి, ఆ రోజుల్లోనే కడితే ఎక్కువ పుణ్యం వస్తుందా అని అంటే, సాధారణంగా నృసింహస్వామి వారికి సంబంధించినటువంటి దాంట్లో మంగళవారం చాలా విశేషం కాబట్టి మంగళవారం స్వామివారికి విశేషమైనటువంటి అభిషేకం ప్రతి మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు జరుగుతుంది. కాబట్టి అమావాస్య ఆనాడు మంగళవారం రోజు వచ్చేటువంటి వాళ్ళు ఆ విధంగా వాళ్ళు ఏర్పాటు చేసుకుని వస్తారు. కొంతమంది త్రయోదశి అంటే సాయంత్రం ప్రదోషకాలం ఉంటుంది కాబట్టి ఆ ప్రదోషంలో ప్రదక్షిణ ఎలాగో చేస్తాం కాబట్టి ఆ సమయంలో మేము ముడుపు కట్టుకొని ప్రదక్షిణ చేస్తాం అని పెట్టుకొని వచ్చేటువంటి వాళ్ళు కొంతమంది. ఇంకో కొంతమంది పౌర్ణమి, ప్రతి పౌర్ణమి రోజు అక్కడ స్వామివారికి జరిగేటువంటి గోపూజ, అభిషేకం, అదేవిధంగా ధన్వంతరి, కార్తవీర్యార్జునుడు ఇలాంటి ఆయుష్హోమం, ఈ ఆయుష్హోమంలో పాల్గొని మేము కట్టుకునేటువంటి వాళ్ళు ఉన్నారని వచ్చేటువంటి వాళ్ళు కొంతమంది. ఈ అమావాస్య అనగానే ఏమవుతుందంటే అక్కడ దృష్టి దోష నివారణకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ప్రత్యేకంగా సుదర్శన మంత్రాత్మకంగా దృష్టి తీసేటువంటి కార్యక్రమం ఎక్కడ ఉండదమ్మా, మన దగ్గర మాత్రమే ఉంటుంది చాలా వైభవంగా.
అక్కడ వచ్చిన తర్వాత చాలామంది దృష్టి దోషాలు తొలగిపోయాయి, లేదా మా కుటుంబంలో చాలా మార్పు వచ్చింది, రుణంగా రోగబాధలు చాలా తగ్గాయి అనేటువంటి వాళ్ళు చాలామంది అమావాస్య నాడు వస్తుంటారు. అదేంటి ఒక అమావాస్య వస్తే చాలా అంటే, ఒక అమావాస్యకు వస్తే రెండవ అమావాస్యకు ఆయనే పిలుచుకొని వస్తున్నాడు నేను సాధారణంగా అక్కడ అంత అద్భుతంగా. అంటే అమావాస్య అనగానే కొన్ని వేలాది మంది స్వామివారి దర్శనం ప్రాతకాలం నుంచి రాత్రి దాకా ఆ ముడుపులు కట్టేటువంటి వాళ్ళు కావచ్చు, హోమంలో పాల్గొనేటువంటి వాళ్ళు కావచ్చు, దృష్టి దోష నివారణ కోసం అక్కడ వచ్చేటువంటి వాళ్ళు కావచ్చు, ఇవన్నీ ఎక్కువ ఉంది. దానికి చాలామంది కన్ఫ్యూజన్ అయిపోయి ఆ రోజుల్లో కడితే మంచిదా అని. అలా ఏం కాదండి. మూడు వందల అరవై ఐదు రోజులు నీకు ఎప్పుడు భక్తితోటి భగవద్భక్తితోటి నువ్వు ఎప్పుడు కట్టినా అంతే రకమైనటువంటి పుణ్యాన్ని కలిగి ఉంటారు. కానీ అమావాస్య నాడో లేదా పౌర్ణమి నాడో లేదా మంగళవారం నాడో మనం దర్శించుకోవాలి అనుకుంటే ఆనాడు వచ్చి స్వామివారి సన్నిధిలో ఒక దీపారాధన, ఒక బెల్లం పైన లేదా గోవుకు సంబంధించినటువంటి వడ్లతో తయారు చేసేటువంటి దీపం, ఇలా ఆ దీపారాధన చేసుకోవడం అనేటువంటిది అక్కడ మంచిది. కాబట్టి అట్లా మీరు మళ్ళీ ఇంకొక దర్శనం అయినట్టు కూడా ఉంటుంది కాబట్టి వచ్చి చేసుకోవచ్చు, అంతేకాదు ప్రత్యేకంగా అలా లేదు. అది అక్కడ విశేషం అమ్మ. అంటే కల్పవృక్ష నరసింహస్వామి వారికి జరిగేటువంటి పూజా కార్యక్రమాలు వివరాలకు వస్తే ముడుపు అనేటువంటిది ఎంత గొప్పదో, నెక్స్ట్ అభిషేకం, స్వామివారికి జరిగేటువంటి అభిషేకం.
చాలా ప్రత్యేకం అండి.
సామాన్యంగా కల్పవృక్షం అనేటువంటిదే మనం చాలా గొప్పగా వేదం చెప్పింది అని చెప్పింది. అందులో నారసింహస్వామివారు, గోవు యొక్క పాదముద్ర, సుదర్శనుడు, శ్రీ మహాలక్ష్మి ఇన్ని ఉన్నాయి ఆ సాలగ్రామంలో. స్వామివారికి దాంతోపాటు వివిధ రకాలైనటువంటి సాలగ్రామాలన్నిటికీ కూడా ఆనాడు ప్రత్యేకంగా తిరుమంజనం మంగళవారం ప్రతిరోజు ఉంటుంది, మంగళవారం తొమ్మిది కలశాలతోటి ఉంటుంది. ఆ తిరుమంజన తీర్థాన్ని తీసుకోవడం అనేటువంటిది గొప్పదమ్మ ఫస్ట్. అంటే సాధారణంగా ఏ తీర్థం ఆలయంలోకి వెళ్ళినా తీర్థం తీసుకోగానే ఒక రకమైనటువంటి అనుభూతిని మనం పొందుతాం. సాలగ్రామానికి సంబంధించినటువంటి తీర్థం తీసుకుంటే అక్కడ వచ్చేటువంటి పద్ధతి ఏంటంటే ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో ప్రోక్షణ, శరీరంలో స్వామి తీర్థం తీసుకోవడం, శరీరం పైన ప్రోక్షణ చేసుకోవడం. అంటే శరీరం పైన ఉండేటువంటి రుగ్మతలు తొలగిపోవడం ఒకటి, అంటే ఆదివ్యాధుల ప్రభావం కావచ్చు, ఏదైనా గ్రహ ప్రభావాలు చీడలు పీడలు ఉంటే ఆ తీర్థం ప్రోక్షణ చేసుకోవడం ద్వారా పోవడం ఒకటి. రెండవది ఆ తీర్థాన్ని తీసుకోవడం ద్వారా మనం చేసినటువంటి పాపం మనకు కండకు పట్టి ఉంటుంది, ఎముకకు కూడా పట్టి ఉంటుంది. మన మనసుకు ఎలా అయితే ఉంటుందో అట్లా మన శరీరానికి కూడా అంటుకొని ఉంటుంది. ఆ పాపాన్ని కూడా ఆ సాలగ్రామ తీర్థం అనేటువంటిది నశింపజేస్తుంది అని చెప్పి అక్కడ తీర్థానికి విశేషం. అది అభిషేక తీర్థం. కొన్ని వందల బాటిల్స్ ప్రతినిత్యం కూడా తీర్థం వేసి ఇస్తూనే ఉంటారు. స్వామివారి అభిషేకం అయిన తర్వాత ముడుపు కట్టినటువంటి ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. రెండవది అక్కడ కార్యసిద్ధి హనుమంతుడు, అక్కడ నుంచే మనకు చేసేటువంటి ప్రదక్షిణ చాలా బుజ్జిగా ఎంతే ఉంటారు ఆయన. అక్కడ ఎంత వైభవంగా అంటే మేము ప్రతిసారి స్వామివారికి జరిగేటువంటి అభిషేకం హోమ కార్యక్రమంలో ఆయన అలంకారం చేసేటువంటి క్రమంలో ఆయన మేము చిన్న మాల వేసినా కూడా ఎంతో వైభవంగా కనపడతారు, పెద్ద పెద్ద మాలలు వేసినా కూడా ఎంతో అద్భుతంగా కనపడతారు.
కనిపిస్తారండి. అవును,
అంటే స్వామివారు దేనికి తగ్గట్టుగా దానికి అను అనుగుణంగా తయారవుతారు. అక్కడ మేము ప్రత్యక్షంగా చాలా చూసాం. అక్కడ స్వామివారికి దగ్గర జరిగేటువంటి ఏ కార్యక్రమం అయినా ముందుగా ఆంజనేయ స్వామివారు ఉంటారు అని చెప్పడానికి మేము అంటే నా జీవితకాలంలో ప్రారంభం చేసేటువంటి ప్రతి క్రమంలో కూడా అంటే గొప్ప కార్యక్రమం చేస్తున్నాం అంటే ఖచ్చితంగా నేను ఆ రోజు ఖచ్చితంగా నా కోతి ఖచ్చితంగా కనపడుతున్నాం. నేను ఇప్పటిదాకా ప్రతిసారి మనం అక్కడ ఆంజనేయ స్వామి వారి యొక్క మండపం ఏర్పాటు చేసేటువంటి క్రమంలో ఖచ్చితంగా ఒక కోతి ఆ స్వామివారికి అభిషేకం అయిన దాకా అక్కడ ఉంది. మన హనుమత్ జయంతి రోజు మన హనుమత్ జయంతి రోజు స్వామివారికి ఒక భక్తుడు, నల్గొండకు సంబంధించిన ఒక భక్తుడు ఇత్తడి దాంతో ఒక మండపం తయారు చేశారు. ఆ మండపాన్ని కొత్త మండపంలోకి మార్చేటువంటి క్రమంలో కూడా అక్కడ కోతి ఉంది. ఆ హనుమత్ జయంతి రోజు కొత్త అంటే అంతా అక్కడ విశేషం. ఇంకొకటి గోమాత. గోవు అనేటువంటిది సాధారణంగా మనకు వేదమే చెప్పింది గోవు ఆరాధన ఎంత గొప్పదని. గోవుకి గోవిందుడికి అంటే ఏ క్షేత్రానికి వెళ్ళినా రెండింటికి ప్రదక్షిణ చేయడం అనేటువంటిది అసాధ్యం. అక్కడ రెండింటికి ఏకకాలంలో ప్రదక్షిణ, కొన్ని వందల గోవుల్ని మన అక్కడ మన దగ్గర ఆశ్రమంలో ఇరవై ఉంటాయి. నృసింహ సేవావాహిని ఆధ్వర్యంలో సుమారు మనం సుమారు వంద నూట ఇరవై గోవులు ఉన్నాయి మన ఆధ్వర్యంలో. ఆ గోమాతలకు సంబంధించినటువంటి సంరక్షణ, ఈ గోవుకు పూజ చేసేటువంటి విధానం, ప్రతి నిత్యం కూడా గోమాతకు ప్రత్యేకమైనటువంటి పూజా విధానం, అక్కడ పూజ అయిన తర్వాత అక్కడ జరిగేటువంటి ప్రదక్షిణ, ఇది చాలా విశేషం. మూడు నిత్య అన్న ప్రసాదం.
ఇన్ని ప్రత్యేక ఇది అన్నప్రసాదం గురించి ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. అసలు ఎక్కడ గ్యాప్ అనేది లేకుండా, అంటే ఆపకుండా నిర్విరామంగా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు ఎంతమంది భక్తులు వచ్చినా కూడా.
ఎంతమంది వచ్చినా మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతినిత్యం స్వామివారికి బాలభోగం అని మొదటిగా ప్రాతకాలంలో స్వామివారికి పులిహోర కావచ్చు, దధ్యోజనం కావచ్చు, చక్కెర పొంగల్ ఒక పాతిక కిలోలు చేస్తారు ఫస్ట్. ఇరవై ఐదు కిలోలు అది ఒక రెండు మూడు గంటల్లోనే పూర్తి అయిపోతుంది. అది అయిపోగానే వెంటనే అన్నప్రసాదం ప్రారంభమవుతుంది. అన్నప్రసాదం వితరణ జరుగుతూనే ఉంటుంది. ఇక మంగళవారం కావచ్చు, పౌర్ణమి కావచ్చు, అమావాస్య అయితే కొన్ని వేలాది మందికి వండుతూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు, వండుతూనే ఉంటారు, పెడుతూనే ఉంటారు. ఎంతమంది వచ్చినా కూడా లేదు అనేటువంటిది లేకోకుండా జరుగుతూనే ఉంటుంది. సాధారణ రోజుల్లో అయితే ఒకవేళ కామన్గా అయిపోయాక వస్తే చెప్పలేం, కానీ మ్యాక్సిమం ఇలాంటి పర్వదినాలు అయితే చాలా ఎక్కువ మందికి, అంటే ఇంకా మిగిలి మిగిలి ఉండేటట్టుగానే ఉంటుంది తప్ప ఎక్కడ కూడా లేదు అనేటువంటి క్వశ్చన్ లేకోకుండా ఎంతోమంది భక్తులు అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆర్తి తీరిన తర్వాత, అంటే ముడుపు కట్టినాక చాలామంది వాళ్ళ సంకల్పాలు నెరవేరిన తర్వాత గోమాతలకు మేము గడ్డి పంపిస్తామని చెప్పేటువంటి వాళ్ళు కావచ్చు, నిత్యాన్న ప్రసాదాలు మేము కూరగాయలు పంపిస్తున్నాం స్వామి, లేదా అక్కడికి వచ్చేటువంటి యాత్రికులకు అమావాస్య రోజు అన్నదానం చేయండి అని చెప్పేటువంటి వాళ్ళు కావచ్చు, ఇలా ప్రతి నిత్యం కూడా ఎవరెవరు ఇలా ఉంటారమ్మ. అది అక్కడ విశేషం. మూడు నాలుగవది వైజయంతిమాల. అక్కడ ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లోనే దానికి ప్రత్యేకమైనటువంటి పూజ చేసి ఆ మాలను ఇవ్వడం అనేటువంటిది అక్కడ ప్రత్యేకతమ్మ. అసలు వైజయంతి మాల అనేటువంటి దాన్ని శ్రీకృష్ణుడు చాలా ఇష్టంగా రాధాదేవికి ఇచ్చారు అని చెప్పి మనకు పెద్దలు చెప్తారు. సీతమ్మ వారికి రాములు వారు ఇచ్చారని చెప్తారు. మనకు విష్ణు సహస్రనామంలో వనమాలి అనేటువంటి దాంట్లో ఉంది అని చెప్తారు. వనమాలి అనే దాన్ని వైజయంతి మాలగా చెప్తారు. ఇది ఎక్కడైనా దొరుకుతుంది, కానీ అక్కడ జరిగేటువంటి దాంట్లో అంటే సుదర్శన మంత్రాత్మకంగా హోమం చేసినటువంటి మాలను మనకి ఇవ్వడం అక్కడ విశేషం. అంటే ఆశ్రమానికి సంబంధించినటువంటి విషయాలకు వస్తే ఇన్ని విశేషాల సమాహారం ఆశ్రమం అమ్మ. అంటే కల్పవృక్ష నరసింహస్వామి వారి దగ్గరికి వెళ్తే మనకి ఏం జరుగుతుంది అంటే మన కుటుంబంలో ఉండేటువంటి ధర్మబద్ధమైనటువంటి సంకల్పం నెరవేరడానికి భగవంతుడు వివిధ రకాలైనటువంటివన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి ఉన్నాడు. మనం అక్కడ తెలుసుకొని ఆచరిస్తే ఖచ్చితమైనటువంటి ఫలితం ఉంటుందమ్మా. నృసింహస్వామి వారికి రక్ష ఉంటుంది. మన అమావాస్య రోజు కంకణం కడతారు, ఒకటి అమావాస్య రోజు కంకణం ఇస్తారు, కట్టడం కాకుండా ఇవ్వడం.
చాలా రోజుల కాలం పాటు అక్కడ ఉన్నటువంటి అర్చకులు ప్రతినిత్యం కూడా అమావాస్య అయిపోగానే మళ్ళీ ప్రారంభం చేస్తారు. మరుసటి రోజు ప్రారంభం చేసి మళ్ళీ అమావాస్య దాకా, పౌర్ణమి దాకా ఆ రక్షలకు నృసింహ మహామంత్రంతో ప్రతినిత్యం కూడా అనుష్ఠానం చేసినటువంటి జలాన్ని ప్రోక్షణ చేసి అది పౌర్ణమి అమావాస్య తిథుల్లో అందరికీ ఇస్తుంటారు. రోజు వచ్చేటువంటి వాళ్ళకు కూడా ఇస్తారు. అలాగే నృసింహ రక్ష అంటే గండాలు ఉన్నాయి మా కుటుంబంలో, ఆ స్వామివారి రక్ష కట్టుకుంటే మంచిది అని. అలా వివిధ రకాలైనటువంటివన్నీ కూడా కల్పవృక్ష స్వామివారి ఆశ్రమంలో ఉన్నాయి. ఎవరైనా కూడా ఇంకా మాకు ఇంకా డౌట్స్ ఉన్నాయి ఈ ఆశ్రమం గురించి, ఇంకా ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే మీరు ఖచ్చితంగా స్వామివారికి సంబంధించినటువంటి నెంబర్లని అందివ్వండి. ఖచ్చితమైనటువంటి సమాచారం వాళ్ళకి ఇస్తున్నాం. ఇంకా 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 స్వామివారి యొక్క వైభవం అందరి దగ్గరికి వెళ్ళి ఇంకా అందరికీ మంచి జరగాలమ్మ.
చాలా చక్కగా చెప్పారు. ఇప్పటికీ చాలా మందికి తెలుసు, మొత్తం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు మిగతా వాళ్ళు వేరే రాష్ట్రాల్లో ఉండే తెలుగు వాళ్ళు కూడా వస్తున్నారు కదండి, వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా.
అవునమ్మా, వేరే దేశాలు కూడా.
అది మంచి విషయమే, స్వామి గురించి తెలియాలి. ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలు ఇప్పటివరకు మీరు వివరించారు. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే నెంబర్ ప్రొవైడ్ చేద్దాం గురువుగారు.
తప్పకుండా అమ్మా, తప్పకుండా.
అలాగే నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
విన్నారు కదా ఆశ్రమం గురించి ఇవి అన్ని విశేషాలు. ఎవరైతే ముడుపు కట్టాలనుకుంటున్నారో ఎలాంటి సందేహం లేదు, మూడు వందల అరవై ఐదు రోజుల్లో మీకు ఎప్పుడు కుదిరినా మీకు అనిపించింది ఇది కష్టం, ఇది నెరవేరాలి, స్వామి గట్టెక్కిస్తారన్న ఒక్క నమ్మకం పెట్టుకుని మీరు వెళ్ళండి, ఖచ్చితంగా అవి నెరవేరుతుంది అంటున్నారు. ప్రధానంగా నేను చెప్పాలనుకున్నది అన్నదానం గురించి అండి. ప్రతిరోజు అక్కడ అన్నదానం జరుగుతుంది. మనం ఏదో ఒక రకంగా సేవ చేసుకోవాలనుకుంటాం, ఏదో ఒక రకంగా స్వామి కార్యంలో పాలు పంచుకోవాలనుకుంటాం. ఈ అన్నదానంలో పాలు పంచుకోవడం అనేది గొప్ప అవకాశం అని నా భావన. ఎవరైతే అంటే ఏమైనా సందర్భాలు ఉంటాయి, అది పుట్టినరోజులే కావచ్చు, మన పెద్దవాళ్ళని స్మరించుకున్నప్పుడే కావచ్చు, ఏదైనా మనకు ఒక మంచి జరిగింది మన జీవితంలో, శాలరీ పెరిగిందనో, కుటుంబంలో వివాహం అవ్వని వివాహాలు జరిగాయనో, సంతానం కలిగిందనో, వీటి కృతజ్ఞతగా మనం స్వామికి సమర్పించుకునేది ఇది ఒక అవకాశంగా భావించి మీరు ఏమైనా వస్తు రూపేణ ఇవ్వాలనుకున్నా, లేదు మీరు డబ్బులే డొనేట్ చేయాలనుకున్నా మన పేరుతో ఒక పది మందికి అన్నదానం చేస్తారు. అది ఎంతో సంతోషం కదా. స్వామి సేవలో పాల్పంచుకోవడమే స్వామి సన్నిధిలో ఇది ఒక గొప్ప అవకాశంగా భావించి మీకు నేను స్క్రీన్ మీద ఫస్ట్ నెంబర్స్ ఇస్తానండి. ముందు కాల్ చేసి మీరు వివరాలు కనుక్కోండి, ఎలా మనం సహాయం చేయొచ్చు. ఇది సహాయం డొనేట్ అనే కన్నా స్వామి సేవ అని భావించి చేస్తే ఇంకా మనకు అనుగ్రహం ఎక్కువ ఉంటుందనేది నా భావన. ఈ కోరిక మీ అందరికీ నచ్చిందంటే కనుక మీరు కూడా ఈ సేవలో పాల్పంచుకోండి. అలాగే ఖచ్చితంగా ఆశ్రమాన్ని సందర్శించండి. మీ జీవితంలో మీరు ఎప్పుడూ చెందని అనుభూతిని ఖచ్చితంగా చెందుతారని చెప్తాను. ఇది వాళ్ళ వీడియో. నమస్తే.